శంకర్పల్లి మండల కేంద్రంలోని చెందిప్ప గ్రామంలో పదకొండవ శతాబ్దానికి చెందిన మరకత శివాలయంలో ఈరోజు ప్రత్యేక అర్చనలు పూజలు చేయించిన మాజీ టీటీడీ బోర్డు మెంబర్ యుగతులసి ఫౌండేషన్ చైర్మన్ కె శివకుమార్ సహాయ సహకారంతో ఆలయ పునర్నిర్మాణానికి కృషి చేస్తున్నారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి గుడి స్థపతి సుందరరాజన్ సూచన మేరకు ఈ ఆలయానికి తీసుకువచ్చింది. ఈ ఆలయ పునర్నిర్మాణానికి గ్రామస్తులతో చర్చించి ఆగమశాస్త్ర ప్రకారం ఆలయానికి నాలుగు మూలల విగ్రహాలను ఏర్పాటు చేయాలి. గ్రామస్తుల సహకారంతోనే ఆలయ పునర్నిర్మాణం చేసే దశలో మనమందరం పనిచేయాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదకొండవ శతాబ్దానికి చెందిన మరకత శివాలయాన్ని అభివృద్ధి చేద్దామనే ఆలోచనతో మరో శ్రీశైలంగా ఈ మరకత శివాలయాన్ని చూడబోతున్నామని అన్నారు. ఈ ఆలయానికి ప్రత్యేకంగా ప్రకాశం జిల్లా గుర్జేపల్లి నుండి కృష్ణశిలా రాతిని తీసుకువచ్చి ఈ ఆలయ పునర్నిర్మాణం చేయడం జరుగుతుందని అన్నారు. పూర్వం గాలిగోపురం గుళ్ళు మాదిరిగా చెందిప్ప మరకత శివాలయాన్ని చూడబోతున్నామని పేర్కొన్నారు.
ఈరోజు భారతదేశంలోనే అతి పురాతనమైన శివాలయం, చాలా విశిష్టమైన శివాలయంగా పేరుగాంచిన శ్రీ బ్రహ్మసూత్ర మరకత శివలింగం, అది కూడా తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లాలో శంకర్పల్లి మండలం చందీప గ్రామంలో మరకత శివాలయం. ఇక్కడ శివలింగాన్ని దర్శించడం కోసం భారతదేశంలో కాదు యావత్ ప్రపంచంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మరకత శివలింగానికి ఒక ప్రత్యేకత ఉన్నటువంటి విషయం భక్తులకందరికీ తెలుసు. ఇది పదకొండవ శతాబ్దం శ్రీరామచంద్రుడు ఇక్కడ శివలింగానికి ప్రతిష్ట చేయించి నిత్యం పూజలు చేసేవారు అని చెప్పేసి కూడా ఇక్కడ గ్రామ పెద్దలు చెప్పుకుంటారు. ఇక్కడ ఈ యొక్క మరకత శివాలయాన్ని పూర్వం ఏ మాదిరిగా అయితే ఉన్నదో తిరిగి పునర్నిర్మాణం చేయాలని ఒక ఆలోచనతోని ఈరోజు ఈ దేవాలయ కమిటీ చైర్మన్ సదానంద గౌడ్ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారి జరిగింది. ముఖ్యంగా ఏదైనా ఆలయం పునర్నిర్మాణం చెయ్యాలి అంటే ఒక శాస్త్ర పద్ధతిగా, శాస్త్రీయ ఎక్కడ మనకి వాస్తు కానీ ఇంకా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కొన్ని వేల సంవత్సరాలు ఉండవలసినటువంటి దేవాలయం ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండాలంటే దానికి మనకి స్థపతి అవసరం. అలాంటి కార్యక్రమాని కోసం ఈరోజు మరకత శివాలయం పునర్నిర్మాణం కోసం యాదాద్రి దేవాలయం ఈరోజు పూర్తిగా పునర్నిర్మాణం చేశారు తెలంగాణ ప్రభుత్వం. ఆ పునర్నిర్మాణం కోసం ప్రముఖ స్థపతి అయినటువంటి శ్రీ సుందరరాజన్ గారిని ఈరోజు ఈ యొక్క దేవాలయం పునర్నిర్మాణం కోసం వారిని ఇక్కడ పిలవడం జరిగింది. వారు చెన్నైలో ఉంటారు. నిత్యం హైదరాబాదు, ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వేల గుళ్ళని వారు పునర్నిర్మాణంలో వారి యొక్క పాత్ర చెప్పాల్సింది. యాదాద్రి టెంపుల్ కూడా పూర్తిగా వారి యొక్క సమయాన్ని ఇచ్చి దాదాపు మూడు సంవత్సరాలు రాత్రి బౌలు కష్టపడి ఒక పెద్ద దేవాలయం ఈరోజు మనం తెలంగాణలో యాదాద్రిని రూపుదాల్చుకురంటే దానికి ప్రముఖమైనటువంటి సిద్ధాంతి స్థపతి గారు సుందరరాజన్ గారు. సుందరరాజన్ గారి సలహాలు సూచనల మేరకు ఈరోజు చందీప గ్రామంలో ఉన్నటువంటి మన మరకత శివాలయాన్ని కూడా ఒక అద్భుతమైనటువంటి దేవాలయంగా తయారు చేయాలి, నిర్మించుకోవాలని ఒక ఆలోచనతో గ్రామ పెద్దలని అందరినీ కూడా పిలిచి కూర్చొని చర్చించడం జరిగింది. త్వరలో చందీప గ్రామంలో ఉన్నటువంటి మరకత శివాలయంని పునర్నిర్మాణం కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటాం. అందరి సహాయ సహకారాలు తీసుకుంటూ పూర్తిగా కృష్ణశిల నుండి ఈ రాతిని గురిజేపల్లి ప్రకాశం జిల్లా నుండి సేకరించి పూర్తిగా రాతి కట్టడంతో ఈ దేవాలయం నిర్మించుకోవాలని చెప్పేసి కూడా అందరితో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలంకి ఎలా పేరుందో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా మరొక శ్రీశైలంగా చందీప గ్రామంలో ఉన్నటువంటి మరకత శివాలయం ఉండబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ దీనికి ఎలా రాబోతుంది టెంపుల్ అనేటువంటి విషయాలను కూడా పూర్తిగా సుందరరాజన్ గారు తెలియజేస్తారు. ఓం నమః శివాయ.
గుడిలో ఇది గర్భాలయం అండి. ఇది పద్దెనిమిది బై పద్దెనిమిది పద్దెనిమిది బై పద్దెనిమిది వస్తుందండి. ఈ శివలింగాన్ని మనం ఏ మాత్రం తాకట్లేదు, శివలింగాన్ని అట్లే ఉంచేసి ఈ గర్భాలయం మాత్రం మనం తయారు చేసేసి ఇక్కడ ఒక ద్వారం, ఇక్కడ పద్దెనిమిది అడుగు పదిహేను అడుగు బై పదిహేను అడుగు లోపల ఖాళీ వస్తుందండి. పూర్వం ఎంత ఖాళీ స్థలం ఉందో అంతే ఖాళీ స్థలం ఉంటుంది. అభిషేకం చేసే వాళ్ళు మాత్రం ఇక్కడ కూర్చుంటారు. ముందర పదహారు అడుగు బై పదహారు అడుగుకు ఒక మండ మండపం వస్తుందండి. ఈ మండపంలో దర్శనం చేసుకున్న వాళ్ళు, అభిషేకం చేసే వాళ్ళు ఇక్కడ కూర్చున్నప్పుడు ఈ దర్శనం ఇక్కడ చేసే వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారండి. ఇప్పుడు ఇక్కడ వెనక ఉన్న ఈ గణపతి, నాగదేవతలు, అమ్మవారిని ఇక్కడ సపరేట్ గుడిగా తయారు చేసేసి ఇక్కడ మనం పెట్టేస్తాం. ఎందుకంటే ఒక గర్భాలయం అన్నప్పుడు ఒక గర్భాలయంలో ఒక్క స్వామివారే ఉంటారు, మిగిలిన వారందరూ కూడా బయట ఉంటారు. మళ్ళీ ఇక్కడ క్షేత్రపాలకుడైన కాలభైరవుడు ఈ దక్షిణ భాగంలో ఉన్నారు. ఆయన్ని తీసుకొచ్చేసి ధ్వజస్తంభం దగ్గర మనం పెట్టడం జరగబోతుంది. నవగ్రహం కూడా సరిదిద్దుకుని చిన్నగా మనం తయారు చేసేసి ఇది కూడా మనం చేయబోతుంది. ఇది వినాయక స్వామి టెంపుల్. ఇది నాగదేవతలకు అరుగు లాంటిది, అమ్మవారి గుడి. ఇది శివాలయం, ముందర మండపం, ఇక్కడ ధ్వజస్తంభం, బలిపీఠం వస్తుందండి. ఇది ఏమో మనకు కాలభైరవ స్వామి, క్షేత్ర కాలభైరవ స్వామి. ఇక్కడ నవగ్రహ మండపం. ఇక్కడ మనకు దక్షిణ వైపు నుంచి, దక్షిణాగ్నేయం నుంచి మనకు ఎంట్రన్స్ ఉంటుందండి. ఇది మన ఉచ్చస్థానం ఏదో. ఇక్కడ ఒక ఆర్చ్ లేదంటే ఒక చిన్న గోపురం లాగా ఇక్కడ కట్టేసి ఇక్కడి నుంచి మనం ఎంట్రన్స్ చేసేస్తామండి. ఇక్కడ దర్శనం చేసుకునే వాళ్ళు ఇది అన్నీ కూడా ఇక్కడ చేసుకుంటారు. ఈ దక్షిణ ఉత్తర భాగంలో ఒక కళ్యాణ మండపం, ఒక వేదిక ఇలాంటిది కట్టడం జరుగుతుందండి.
Thank you.